నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గత నెలలో జరిగినటువంటి పెద్ద ఎత్తున వరంగల్ ఎల్కతుర్తి మహాసభలో పూర్తి స్థాయిలో చెప్పారు, బీఆర్ఎస్ నెక్స్ట్ అధికారం మాదే అనేది స్పష్టంగా తెలుస్తుంది అని చెప్తున్నారు, ఆ విధంగా ప్రచారం చేస్తున్నారు. కానీ ఇప్పుడు క్యాడర్లో ఒక dilemma కనిపిస్తోంది, క్యాడర్ అంతా కన్ఫ్యూజన్లో ఉంది. అధికారం సరే తర్వాత అది ప్రజల డెసిషన్, కానీ తప్పుల మీద తప్పులు గులాబీ బాస్ చేస్తున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీయే ఒక రకమైనటువంటి ఆలోచన, ఆందోళన కనిపిస్తుంది. అంటే ఆయన ఎందుకు ఈ విధమైనటువంటి స్ట్రాటజీతో ముందుకెళ్తున్నాడు, ఆయన స్ట్రాటజీ ఇప్పుడు రివర్స్గా కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో 2 సార్లు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక తప్పులు చేశారు. సో ఇప్పుడైనా అధికారం కోల్పోయిన తర్వాత అయినా ఆ తప్పులకు పులి స్టాప్ పడుతుంది, ఆ తప్పులు కొంత అధిగమిస్తాము అని అనుకునే పరిస్థితులు కనిపించట్ల బీఆర్ఎస్లో. మరోవైపు సెల్ఫ్ ఇంట్రాస్పెక్టివ్ కూడా ఇప్పటిదాకా అధికారం కోల్పోయిన తర్వాత పార్లమెంట్లో 0 సీట్లు వచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్లో లేకపోవటం పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. నేను ఎందుకు ఈ విధంగా ఇక్కడ చెప్పాల్సి వస్తుందంటే, ఎందుకంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలకే పూర్తి అధికారాలు, పూర్తి స్వేచ్ఛ గులాబీ బాస్ కట్టబెట్టాడు. సో ఇప్పుడు పార్టీ సంస్థాగత నిర్ణయం గురించి రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతుంది. మరి సంస్థాగత నిర్మాణాన్ని పక్కన పెట్టి నియోజకవర్గాల్లో పార్టీ బాధ్యతలు సైతం శాసనసభ్యులకి ఆనాడు అప్పగించింది. మరి దాంతో వారి పెత్తనం పెరిగింది, వారి అనుచరుల దూకుడుతో కాలం గడిచిపోయింది, పెద్ద ఎత్తున చెడ్డ పేరు మూట కట్టుకున్నారు, ప్రజల్లో అపకీర్తి కూడా పెద్ద ఎత్తున వచ్చింది, దాని ద్వారా ఓటమి చెందారు. మరి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సీనియర్లు, కీలకంగా ఉన్నటువంటి నేతలను సైతం కొంత ఎదగనివ్వకుండా, వారికి ప్రాధాన్యత లేకుండా అంతా ఎమ్మెల్యేలే, వాళ్ళంతా కూడా ఎమ్మెల్యేల మయం అన్నట్టుగా నడిచిపోయింది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి హయాంలో. మరి పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా సిట్టింగ్లు, మాజీల్లో మార్పు కనిపించకపోవడం, మరోవైపు సెకండ్ గ్రేడ్ లీడర్షిప్ని కూడా గుర్తించలేకపోవడంతో ఇప్పుడు వాళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్లో కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్లో 2018లో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నియోజకవర్గంలో పూర్తి బాధ్యతల్ని ఎమ్మెల్యేలకు కొంత అప్పగించింది బీఆర్ఎస్ పార్టీ. మరి గతంలో నియోజకవర్గాల్లో పార్టీ కార్యక్రమాల బాధ్యతను కూడా పార్టీ జిల్లా కమిటీలకి, ఎంపీలకి, మంత్రులకు కూడా అప్పగించేసింది. దీంతో స్థానిక ఎమ్మెల్యేలకు ప్రియారిటీ తగ్గేది. అయితే 2018 ఎన్నికల తర్వాత గులాబీ బాస్ కేసీఆర్ వాటన్నిటికీ చెక్ పెట్టేందుకు నియోజకవర్గాల పూర్తి బాధ్యతను ఎమ్మెల్యేలకు అప్పగించారు. ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేల కనుసన్నల్లోనే పార్టీ కొనసాగింది. వారు తప్ప ఆ నియోజకవర్గంలో పార్టీకి మరొకరు దిక్కులేదనే స్థితికి చేరింది. మరి పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ నేతల్లో మార్పు రాకపోవటం, ద్వితీయ శ్రేణి నాయకుల్లో వాళ్ళకు గుర్తింపు లేకపోవటం, గుర్తించకపోవటం, వాళ్ళు అనగదొక్కటం, ఈ విధమైనటువంటి ఆందోళన ఆ లీడర్షిప్లో పెరిగింది. దాంతో రివర్స్ అయినటువంటి పరిస్థితి బీఆర్ఎస్లో. మరి ఇప్పుడు అధికార కార్యక్రమాల్లో కూడా కొంత పార్టీ కార్యక్రమాలతో సైతం ఎమ్మెల్యే కనుసంధానం జరిగేలా మొత్తం అధికారాలంతా కూడా కేసీఆర్ ఇచ్చేశారు. అయితే ఇక్కడే అసలు పంచాయతీ మొదలైంది బీఆర్ఎస్లో. అంటే ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వెంట ఉన్నటువంటి కోటరీ కొంతమంది ఏర్పడటంతో ఉద్యమకాలం నుంచి పూర్వం నుంచి బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి వారికి ప్రాధాన్యత తగ్గుకుంటూ వచ్చింది అనేది పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఆరోపణ. చివరికి పార్టీ పదవుల్లో కూడా అవకాశం ఇవ్వలేదనే ఆరోపణలు పలువురు బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. సో ఇప్పుడు చాలా నియోజకవర్గాల్లో అధికారంలో ఉన్నప్పుడు పోటీ చేసిన ఓడిపోయిన వారికి, ఇతర పార్టీలో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చినటువంటి వారికి మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతూనే వస్తుంది. ఈవెన్ ఆ ఆధిపత్య పోరు మొన్న వరంగల్ మీటింగ్ అప్పుడు కూడా బహిర్గతంగా కనిపించింది. సో ఇప్పుడు ఎమ్మెల్యేలనే సుప్రీం చేయడంతో పాటుగా వారికే నియోజకవర్గ పార్టీ బాధ్యతలు అప్పజెప్పడంతో కూడా 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లకే పరిమితమై ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ మారినటువంటి నేపథ్యం. ప్రస్తుతం ఎమ్మెల్యేల వలసలు, కంటోన్మెంట్ ఉప ఎన్నికలతో ఓటమితో ఉన్నటువంటి గులాబీ పార్టీ బలం 28కి చేరింది. అయితే నియోజకవర్గంలో ఆయా నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జీలుగా మాత్రం ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నారు. వారి వర్గానికే పెద్దపీట వేస్తున్నారు అని ఇప్పుడు పెద్ద ఎత్తున క్యాడర్ కానీ సెకండ్ గ్రేడ్ లీడర్షిప్ అంతా కూడా వాళ్ళని పట్టించుకోవడం లేదనే ఆవేదన, ఆందోళన వాళ్ళలో రోజు రోజుకి పెరుగుతూనే కనిపిస్తుంది. అంటే అధికారం కోల్పోయినా అధిష్టానం మాత్రం పార్టీ బలోపేతం పైన, సంస్థాగత నిర్మాణం పైన దృష్టి పెట్టకపోవడమే ఇప్పుడు క్యాడర్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి మదన పడుతున్నటువంటి పరిస్థితులు. మరి ద్వితీయ శ్రేణి నాయకులకు గుర్తింపు దక్కడం లేదనేది కూడా జిల్లాల నేతలు కూడా కొంత చాలా ఆగ్రహంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా ఉమ్మడి జిల్లాల్లో అయితే మాత్రం మాజీ మంత్రులతో ఆధిపత్యంగా కొనసాగుతున్నది కూడా వారి కనుసన్నల్లోనే వాళ్ళ అనుచరులు హంగామా చేస్తున్నారని కూడా చాలా మంది మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్స్. మరి పార్టీ సమావేశాలకు కూడా ముందు నుంచి ఉన్నటువంటి వారిని కాదని ఉద్యమకారులను ఆహ్వానించకుండా ఇట్లా కొంత పార్టీ బలోపేతం ఎలా అవుతుంది అనేది కూడా చాలా మంది ప్రశ్నలు సంధిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే తాజాగా వరంగల్ నిర్వహించినటువంటి పార్టీ రజతోత్సవ సభ తర్వాత కూడా సభ్యత్వ నమోదు చేస్తామని ప్రకటించినప్పటికీ రోజులు గడిచిపోతున్నాయి. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ యాక్టివ్గా ఉన్నట్టు బయటికి కనిపిస్తుంది సోషల్ మీడియాలో, కానీ అంతర్గతంగా పూర్తి స్థాయిలో లోపాలు ఉన్నాయి. అందుకే దాని మీద ఇప్పటిదాకా క్లారిటీ కూడా రాలేదు ఎప్పటి నుంచి చేస్తారనేది కూడా. అంటే సభ్యత్వ నమోదు తర్వాత పార్టీ కమిటీలు వేస్తామని పార్టీ అధిష్టానం ప్రకటించినట్టుగా మనకు తెలుస్తోంది. ఇక గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా కమిటీల పైన కూడా ఆయా చాలామంది నేతలు అందరూ కూడా ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది బీఆర్ఎస్లో. మరి ఆ దిశగా ఇప్పటిదాకా పార్టీ కార్యాచరణ మొదలు పెట్టకపోవడంతో నేతలు చాలామంది బీఆర్ఎస్లో అసంతృప్తిగా ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. సో ఇప్పుడు కమిటీ నియామకాలతో పార్టీ ప్రక్షాళన జరుగుతుందని చాలామంది నేతలు భావిస్తున్నారు. ఆ దిశగా అడుగులు పడకపోవడంతో నిరాశ నిస్పృహలకు గురవుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో ఇదే జాప్యం కొంత పార్టీ సంస్థాగత నిర్మాణం మీద పెట్టకపోతే, అంటే ఈ జాప్యం ఇదే విధంగా కొనసాగితే ఎవరి దారి వారు చూసుకోవడానికి పార్టీ శ్రేణులు రెడీ అవుతున్నట్టు కూడా తెలుస్తుంది.
మరి గతంలో ఎమ్మెల్యేలనే నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా నియమించడంతో ఆ నియోజకవర్గంలో మరో నేతకు ప్రత్యామ్నాయంగా ఎదగనివ్వలేదనే ఆరోపణలు ప్రధానంగా ఉన్నాయి. అంతేకాదు, ఎవరైనా ఆ నియోజకవర్గాల్లో యాక్టివ్గా పనిచేస్తే వారిపైన కూడా కేసులు నమోదైనటువంటి ఘటనలు కూడా అనేకం మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఆ నాయకుల గుర్తింపు ఖచ్చితంగా లేదని స్పష్టంగా తెలుస్తుంది. మరి ఆ క్రమంలో కొంతమంది సైలెంట్ అయిపోయారు, మరి కొంతమంది పార్టీలు మారినటువంటి నేపథ్యం బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇక ఇప్పుడు ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యే కానీ పార్టీ మారితే ఆ నియోజకవర్గంలో పార్టీని కనీసం ముందుండి నడిపించే నాయకులే కరువవుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ఎక్కువ శాతం ఉన్నాయి. అంటే మరి బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ప్రకటించినటువంటి ఎమ్మెల్యేలు దాదాపుగా 10 నియోజకవర్గాల్లో వాళ్ళ పార్టీ మారిన తర్వాత ఇప్పుడు అదే పరిస్థితి ఆ నియోజకవర్గాల్లో ఉందనేది స్పష్టంగా తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ముధోల్ విషయం తీసుకుంటే అక్కడ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి, ఆసిఫాబాద్ మాజీ ఎమ్మెల్యే అత్రం సక్కులు కాంగ్రెస్లో చేరడంతో ఆ నియోజకవర్గాల్లో ప్రత్యామ్నాయం లేక బలమైనటువంటి నేతలు అక్కడ కరువైనటువంటి పరిస్థితి బీఆర్ఎస్. అదే పార్టీ ఎమ్మెల్యేలను కాకుండా మరొకరిని పార్టీ నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమిస్తే ఆ పరిస్థితి ఉండేది కాదనేది చాలామంది ఇవాళ బహిర్గతంగానే మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరి నియోజకవర్గాల అధ్యక్షుల బాధ్యతలను ఎమ్మెల్యేలకు కానీ మాజీ ఎమ్మెల్యేలకు కాకుండా యాక్టివ్గా పనిచేసినటువంటి అప్పగించాలనేది పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండ్. ఆయా నాయకులందరూ కూడా అభిప్రాయం కూడా అదే వ్యక్తం చేస్తున్నారు. అయితే పార్టీ అధిష్టానం పాత వారిని కొనసాగిస్తుందా, లేదంటే కనుక ప్రక్షాళన చేసి నేతల అభిప్రాయం తీసుకొని కొత్త వాళ్ళకి ఏమైనా బాధ్యతలు ఇస్తుందా, అప్పగిస్తుందా, మరి భవిష్యత్తులో ఏం జరుగుతుంది, మరి ఆ పూర్తిగా సభ్యత నమోదు తర్వాత ఏమైనా పార్టీలో చేంజ్ కనిపిస్తుందా అనేది కొంత హాట్ హాట్ టాపిక్గా బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే కేసీఆర్ గతంలో 2018 అప్పుడు ఆయన వ్యూహం పూర్తిగా రివర్స్ అయింది, స్ట్రాటజీ కూడా మొత్తం అంతా రివర్స్ అయింది, కేసీఆర్ బుమరాంగ్ అయింది. మరి ఇప్పుడైనా కనీసం అధికారం కోల్పోయిన తర్వాత మార్పు కనిపిస్తుందా బీఆర్ఎస్లో అనేది చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి సిచ్యువేషన్స్ కొంత కనిపిస్తుందా లేదా అనేది కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. మరి కాలమే చాలా వాటికి సమాధానం చెప్పే అవకాశాలు ఉంటాయి. ఎంతసేపటికి కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళ వైఫల్యాల మీద ఫోకస్ చేస్తూనే కొంత బిల్డ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా బీఆర్ఎస్ పార్టీ మీద ఉంటుంది. కేవలం గతంలో ఉద్యమ స్ఫూర్తితో వచ్చినటువంటి వాళ్ళని లేకుంటే పాత కొత్త ఇవంతా కూడా కలుపుకొని ముందుకెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్స్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా BRS party cadre second grade leadership ఏమన్నా కొంత ఆందోళన అసంతృప్తిలో వాస్తవం ఎంత, ఏం చేస్తే బీఆర్ఎస్ పార్టీ కొంత కేసీఆర్ ఎటువంటి వ్యూహాలు అమలు పరచాలి, ఏం చేస్తే బీఆర్ఎస్ పార్టీ ధీటుగా ఎదుగుతుంది తెలంగాణలో, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.